Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి ఈ రోజున. సో ఈ రోజు కనుక మనం మనమైతే డేట్ చూసుకుంటే మాత్రం పద్నాలుగో తారీఖు గురువారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. లేటెస్ట్ అప్డేట్ మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ అందరికీ వస్తుందా లేదా, కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ పథకం ఆపేస్తారా లేదా అని చాలామంది రైతులు అయితే డౌట్ అయితే పడుతున్నారు. దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే కౌలు రైతులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడగడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున మనం అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏవైతే పథకాలు అమౌంట్ ఉన్నాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? చిన్న రిక్వెస్ట్, వీడియోని మాత్రం లైక్ చేయండి. చాలామంది రైతన్నలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ వానాకాలం సీజన్ పంటకి పెట్టుబడి సాయం కింద అదే వానాకాలంలో ఇచ్చేది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానాకాలం అయిపోయిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఎందుకంటే జూలైలో రావాల్సిన అమౌంట్ వచ్చేసి నవంబర్లో అయితే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అది కూడా నవంబర్ మనకి ఎప్పటి నుంచి ఇస్తుంది మీకైతే చెప్తాం. ముందుగా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు ఇవ్వాలంటే దాదాపు ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంది. దీని అన్నిటి కోసం డబ్బులు అయితే ఇవ్వాలంటే దాదాపు ఏడు వేల ఐదు వందల అరవై కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో మొత్తానికి ఈ డబ్బులు అనేది మనకైతే ఈ నవంబర్ ఇరవై ఏడు నుంచి ప్రారంభిస్తారట మొత్తానికి. అది కూడా మనకైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖులోగా పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. కాకపోతే ఈసారి దాదాపు పదిహేను ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మొదటి విడతగా ఒకటి నుంచి ఎనిమిది ఎకరాలు, దాని తర్వాత ఎనిమిది నుంచి పదిహేను ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. మనకి అయితే ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే గత ప్రభుత్వం అందరికైతే ఇచ్చింది. ఈసారి అయితే కొంతమందికి గతంలో సర్వే అయితే చేసుకున్నారు కదా, ఆ సర్వే ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే అవుతుందండి. సో దీనిపైన మీ అభిప్రాయం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేయట్లే. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది ఎలక్షన్ ముందు. ఈసారి వచ్చేసి మనకైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారు. సో కౌలు రైతులకైతే మనకైతే వచ్చే అవకాశం అయితే ఉందండి. అది కూడా మాత్రం ఒక ఐదు ఎకరాల లోపున రైతన్నలకే, కౌలు రైతులకే రైతు భరోసా ఇచ్చే అవకాశం అయితే ఉందట. అది కూడా ఈసారి నుంచి అయితే కాదు, వానాకాలం సీజన్ సంబంధించింది కాదు. యాసంగి పంట పెట్టుబడి సాయం కింద వస్తుంది కదా మనకైతే జనవరి నుంచి అయితే ఆ డబ్బులు అయితే వస్తాయి కదా, అప్పటి నుంచి అయితే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్కి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. Thank you. జై హింద్.